గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్రలో గత ప్రభుత్వం జీవో నెంబర్ 77 తీసుకొచ్చి ప్రైవేట్ కళాశాలలో చదివే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రద్దు చేయడం జరిగింది. మేము అధికారంలో రాగానే జీవో 77 రద్దు చేసి ప్రైవేట్ కళాశాలలో చదివిన పీజీ విద్యార్థులు కూడా మేము న్యాయం చేస్తామని చెప్పేసి అధికారంలో వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత దాన్ని ఊసి ఎత్తే పరిస్థితి కనపడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ఆందోళన కార్యక్రమ రూపంలో ఆందోళన చేస్తుంటే సరే ఎక్కడ స్పందించే పరిస్థితి కనపడలేదు.
లోగో పైకెట్టండి కొద్దిగా.
అలాగే గత ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా యూనివర్సిటీలు స్వయం ప్రతిపత్తి దెబ్బతీసి కేవలం బయట ప్రైవేట్ కార్పొరేట్ విద్య చదువుతున్నటువంటి యూనివర్సిటీలకి కొమ్ము కాసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పీజీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ని వీళ్ళు కొనసాగించడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఇబ్బంది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు అనుకున్న యూనివర్సిటీలో ప్లస్ పాయింట్ ఏంటంటే వాళ్ళు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాదు. వాళ్ళు ఎక్కడో ర్యాంకింగ్ సంబంధించి ఎక్కడో వేస్తే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి ఉండక మహిళలు ముఖ్యంగా మీరు SC ST BC reserve candidate ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తిగా డ్రాప్అవుట్ అయ్యి పూర్తిగా విద్యకు దూరం అయ్యే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అలాగే యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి దెబ్బతీస్తుంది. ఈ అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం అంతా కూడా ఆ యూనివర్సిటీ పరిధిలో ఉంచేస్తే వీసీ గారు కానీ రిజిస్టర్ గారు కానీ ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు అందుబాటులో ఉంటారు. సమస్య అన్నీ సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. డైరెక్ట్ ఆర్టీ వాళ్ళకి వెళ్ళి మనం సమస్య తెలియపరిచితే వాళ్ళు అందుబాటులో ఉంటారు. వాళ్ళు కూడా పోస్ట్ పోన్ చేసి ఏళ్ల తరబడి అది పక్కకు పెట్టేసే పరిస్థితి కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ యూనివర్సిటీ సంబంధించి ఎగ్జామ్ సంబంధించి ఈ పిల్లలు ఎవరైనా అప్లై చేసుకుంటే అమౌంట్ అంతా కూడా డైరెక్ట్ యాప్స్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే ఆ డైరెక్ట్ యూనివర్సిటీ అకౌంట్ పడడం వల్ల ఆ అమౌంట్ యూనివర్సిటీ అభివృద్ధి కృషి చేయడానికి కూడా అవకాశం ఉండేది. సో ఇది పూర్తిగా యూనివర్సిటీ యొక్క స్వయం ప్రతిపత్తి దెబ్బతీసి వైస్ ఛాన్సలర్ రిజిస్టర్ చేతులు ఎటువంటి హక్కులు లేకుండా ఎటువంటి హక్కులు లేకుండా వాళ్ళు స్వయం నిర్ణయాలు తీసుకునే విధంగా కూడా లేకుండా ఈ కామన్ యూనివర్సిటీ పీజీ సెట్ అనేది నిర్వహించడం జరిగింది. ఇది ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే లోకేష్ గారు లాస్ట్ టైం కూడా యువకుల బాధ్యతలు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. మీ అధికారంలో రాగానే యూనివర్సిటీ యొక్క స్వయం ప్రతిపత్తి కాపాడతాము, మీ అధికారంలో రాగానే విద్యార్థులకు మెరుగైన అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి మీకు ఒక విషయాన్ని ప్రస్తావించడం జరుగుతుంది. మీకు గత ప్రభుత్వం 2019 ముందు ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ పరిధిలో ఎగ్జామ్ జరిగినప్పుడు ఒకే యూనివర్సిటీ.